ఏమండో ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? అదేనండి, ఇది ఎండాకాలం వానాకాలం తెలియట్లేదండి. గత 2 రోజులుగా గట్టిగా కురిసేస్తుంటే ఈ రోజు అయితే కొంచెం లైట్గా ఎండ ఉందని చెప్పేసి అలా బయటికి వెళ్ళామన్నమాట. మా తమ్ముడు ఫ్రెండ్ అండి సతీష్ అనే కుర్రోడు, నేను సరదాగా అలా బయట రేణు మీద ఎక్కి అలా వెళ్తున్నప్పటికి రేణు అవతలకి వెళ్ళామండి. ఇంతకీ ఎక్కడికి వెళ్దాం అనుకుంటున్నారు? అదేనండి, పెన్నాడికి అలాగే వీరవాసరానికి మధ్యలోని శృంగవృక్షం అని ఒక ఊరు ఉంటుందండి. అక్కడికి వెళ్తే కంపల్సరీ ప్రతి ఒక్కరు బళ్ళు అయినా లారీ అయినా ఆటో అయినా బస్సు అయినా ఆగి అక్కడ ఉన్న గుడి ఆంజనేయ స్వామిది అండి. అది అయితే ఎటువంటి వాళ్ళైనా సరే అక్కడ ఆగి దర్శనం చేసుకుని వెళ్తారన్నమాట. అంత మహిమగల దేవుడు మన ఆంజనేయ స్వామి. అలాగే ఈరోజు అంటే హనుమాన్ జయంతి సందర్భంగా అలాగే దర్శించినట్టు ఉంటుందని చెప్పేసి శ్రీరామ భక్తాంజనేయ స్వామి వారి టెంపుల్కి వెళ్ళామండి. చాలా అంటే చాలా అంగరంగ వైభవంగా జరుగుతుందంటే అక్కడ తీర్థాలు కూడా చూడడానికి ఎంత నిండుగా ఉన్నాడంటే ఆంజనేయ స్వామి చూస్తుంటే మంచి ఆనందంగా అనిపించింది అనమాట. లోనికి వెళ్ళి చూస్తే చూశానండి, ఆ గుడి అంతా శివుడు పార్వతి విగ్రహాలు, అలాగే ప్రతి ఒక్కరు ఆర్కిటెక్చర్ మాత్రం చాలా అంటే చాలా బాగా కట్టారు. లోన శ్రీరాముడి గుడి ఉంది, కోదండరాముడిది. అలాగే లోనికి వెళ్ళి చూస్తే మొత్తం అంతా చాలా అంటే చాలా బాగుంది. మీరు ఎప్పుడైనా సరే భీమవరం వెళ్ళేటప్పుడు కానీ వెళ్తే కంపల్సరీ దర్శించుకోండి. మరి ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం ఫాలో కొట్టడం మర్చిపోద్దు. అలాగే ఎందుకు చెప్పడం మర్చిపోను, ఈ వీడియో చూస్తున్న మిత్రులందరికీ అలాగే నా ఫాలోవర్స్కి హనుమాన్ జయంతి శుభాకాంక్షలు. మరి ఉంటాను, మరి మరిన్ని వీడియోస్ కోసం ఫాలో కొట్టడం మర్చిపోద్దు.